అందరికీ నమస్కారం అండి. వారాహి అమ్మ ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా వీడియోకి లైక్ చేసి వీడియోని పూర్తిగా చూడండి. అయితే ఈ అమావాస్య రోజున ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది లభిస్తుంది. మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు కష్టాలు నష్టాలు ఏవైనా కూడా ఈ రోజుటితో తొలగిపోతాయి. ఈరోజు కార్తీక అమావాస్య చివరి రోజు. అంటే ఈ అమావాస్య నవంబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు ముప్పై వరకు కూడా ఉంది. ఈ అమావాస్య రోజు మీరు ఈ పరిహారం అనేది చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ పరిహారం చేసుకొని తొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని కనుక మీరు చెప్పుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మీరు కోరుకున్నది ఏదైనా సరే మీకు ఖచ్చితంగా జరుగుతుంది. అయితే చేయవలసిన పూజ ఏంటి, ఎలాంటి పరిహారం చేయాలి, దీనికి ఎలాంటి నియమాలను పాటించాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు కదా. అయితే ఎటువంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, సుబ్రహ్మణ్యం రాజు గారు. వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి శాశ్వత పరిష్కారం అనేది ఈ గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. గురువుగారి number nine triple six five seven five seven one seven. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన, అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఏదైనా కూడా చక్కని పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితాల్లో ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కరిస్తారండి. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం అనేది చేయబడుతుంది. ఇప్పటికే ఎన్నో పూజలు పరిహారాలు చేశాము, కానీ ఎలాంటి మార్పు లేదు, మా జీవితంలో కష్టాలు అనేటివి పోవడం లేదు అనుకునే వాళ్ళు, అలాగే అయిన వాళ్ళ దగ్గర నిందలు అవమానాలు పడుతున్నాము అంటూ ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. అసలు వీళ్ళు దేనికి పనికిరారు, ఏ పని చేసినా కలిసి రాదు అని ఇంట్లో వాళ్ళు, బంధువులు, అంటే అత్తగారింట్లో కానివ్వండి, చుట్టుపక్కల బంధువుల ఇళ్ళలో కానివ్వండి, ఇట్లా ఎన్నో మాటలు, ఎన్నో నిందలు. అలాగే ఎంత చదువుకున్నా జాబ్ అనేది రావట్లేదు, మేము ఎన్ని సంవత్సరాలు కష్టపడి చదువుతున్నాము, మాకెందుకు జాబ్ రావట్లేదు, అందరికీ వస్తుంది అని బాధపడుతూ ఉంటారు. ఇట్లా ఎన్ని బాధలు, అంటే మీకు ఎలాంటి సమస్యలు ఏదున్నా ఇప్పటికి ఎన్నో పూజలు పరిహారాలు చేసి మీరు విసిగిపోయి ఉన్నా కూడా ఈ అమావాస్య రోజు మాత్రం ఖచ్చితంగా మీరు ఈ పరిహారం అనేది చేసుకొని తొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని కనుక జపించినట్లయితే మీకు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది ఉంటుంది.
అయితే నవంబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు వరకు కూడా ఈ అమావాస్య కంటిన్యూగా ఉంది కాబట్టి నవంబర్ ఇరవయో తేదీ వారాహి అమ్మని ఎర్రటి మందారాలతో కానివ్వండి, సువాసన భరితమైన పువ్వులతో కానివ్వండి అమ్మని అలంకరించుకొని చక్కగా అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారికి నచ్చిన నైవేద్యం బెల్లం పానకము, చక్కెర పొంగలి, చిలకడ దుంపల నైవేద్యం ఇలా అమ్మవారికి నివేదించుకొని అమ్మ దగ్గర అంటే మనం దేవుడి గదిలో కూర్చొని ఒక వైట్ పేపర్ని తీసుకొని ఆ వైట్ పేపర్ మీద మీకు చెప్పుకోవాల్సిన కోరిక, అంటే మీరు జాబ్ రావాలనుకుంటున్నారా, అయితే నాకు జాబ్ రావాలి వారాహి తల్లి అని, జాబ్ వచ్చేసిందమ్మా, నువ్వు చక్కగా మాకు మా కోరిక అంతా కూడా నెరవేరిపోయింది, నీ అనుగ్రహం మా మీద ఉందమ్మా అన్నట్లుగా, మా బాధలన్నీ పోయినాయమ్మా అన్నట్లుగా ప్రజెంటేషన్గా మీరు ఆ వార్త అనేది రాయాలన్నమాట. అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీరు ఒక పక్క రాసుకొని తర్వాత పేపర్కి బ్యాక్ సైడు తిప్పుకొని మళ్ళీ ఈ మంత్రాన్ని రాసుకోవాలి. మంత్రం వచ్చేసి తొమ్మిది సార్లు అయినా చదువుకో అంటే జపించుకోవాలి. అలాగే పేపర్ మీద కూడా ఈ మంత్రాన్ని రాసుకోవాలి. ఒకవేళ పూజ చేయడానికి వీలు పడలేదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు చక్కగా హాల్లో అయినా కూర్చొని ఒక పేపర్ మీదైనా రాసుకోవచ్చు, లేదనుకుంటే జపించుకోవచ్చు అనమాట. తొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. ఈ పూజ అనేది చేయాలి అంటే ఈ పరిహారం అనేది చేసుకోవాలని ఈ మంత్రాన్ని జపించాలన్నా పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు కానివ్వండి, నాన్ వెజ్ తిన్న వాళ్ళు కానివ్వండి అస్సలు జపించకూడదండి. ఇక మీరు ఆ పేపర్లో ఈ మంత్రాన్ని రాశారు కదా, ఆ మంత్రాన్ని తొమ్మిది సార్లు దేవుడి గదిలో కానీ హాల్లో కానీ ఎక్కడ వీలు పడ్డ వాళ్ళు అక్కడ కూర్చుంటారు కదా, అక్కడ ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చెప్పుకోవాలి. మీ కోరిక అనేది అమ్మవారికి చెప్పుకొని ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించాలి. ఆ తర్వాత ఈ పేపర్ని మడిచి పెట్టేసి అమ్మవారి పాదాల ముందు ఉంచేసి మరుసటి రోజు ఆ పేపర్ని తీసి ఒక బాక్స్లో పెట్టేసి దేవుడి గదిలోనే ఉంచేయాలి. ఇక ఎప్పుడైతే మీ కోరిక తీరింది అనుకుంటారో అప్పుడు ఆ పేపర్ని తీసుకొని ఇక పారుడి నీళ్ళు అంటారు కదా, నదులు లాంటి ప్రదేశాల్లో నీళ్ళల్లో వదిలేయాలన్నమాట. అలా కుదరలేదు అనుకున్న వాళ్ళు చక్కగా ఒక హుండీ ఉంటుంది కదండి, తులసి కోట అయినా ఉంటుంది కదా, ఆ తులసి కోట ఉన్న హుండీలో ఆ పేపర్ని అట్లా పెట్టేసి రోజు వాటర్ వేస్తున్నామంటే ఆ పేపర్ అక్కడే నాని అక్కడ తులసి కోట అంటే చెట్టు మొదట్లోనే ఇమిడిపోతుంది. అయితే ఈ మంత్రాన్ని మనము ఒక్క అమావాస్య రోజు మాత్రమే జపించాలనా, లేదనుకుంటే రేపు మాత్రమే జపించాలనా అనేటటువంటి రూల్ ఏమైనా ఉందా అంటే అదేం లేదండి. మీకు ఎప్పుడు వీలు పడినా జపించుకోవచ్చు. అంటే అమావాస్యనే కాదు, అమావాస్య రోజు చేస్తే ఖచ్చితంగా మీకు ఎక్కువ ఫలితం అనేది ఉంటుందంటే ఎక్కువ రిజల్ట్ అనేది ఉంటుంది మీరు కోరుకునే కోరికకి. అయితే మిగతా ఎప్పుడైనా కూడా మీరు బ్రహ్మ ముహూర్తంలో అయినా చేసినా కూడా మీకు అమావాస్య రోజు చేస్తే ఎలాంటి రిజల్ట్ వస్తుందో అలాంటి రిజల్ట్ అనేది బ్రహ్మ ముహూర్తంలో చేసినా కూడా ఆ రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు ఎప్పుడు వీలు పడ్డా కూడా అప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. మీరు పేపర్ మీద రాయాల్సిన మంత్రము, జపించవలసిన మంత్రం వచ్చేసి ఓం ఐం క్లౌం వారాహి అయి నమః. ఓం ఐం క్లౌం వారాహి అయి నమః.
ఈరోజు కార్తీక మాసం చివరి రోజు అమావాస్య కాబట్టి ఈ అమావాస్యకి ఈ పూజ అనేది చేసుకొని పరిహారం చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య నవంబర్ ఇరవై తేదీ పన్నెండున్నర వరకు ఉంటుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు.